Audio Jungle.
మరి హైదరాబాద్లోని జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ను మరి స్థానిక ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారి ఇంటిపై మరి గాంధీ గారి అనుచరులు మరి అతని కుమారులందరూ కలిసి కూడా చేసిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఇలాంటి ముందస్తు అరెస్టులను కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి అరెస్టుల ద్వారా ఈ ప్రభుత్వం ఏం చేయదలుచుకున్నదో చెప్పాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక పక్క ఒక సాక్షాత్ ఒక ఎమ్మెల్యేను ఇంటిపైనే ఇంతటి దాడి జరిగితే ఆ ఎమ్మెల్యేను హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకో ఎమ్మెల్యేను ఎస్కాట్ వాహనాల ద్వారా ఆ ఎమ్మెల్యే ఇంటి వరకు కూడా తన అనుచరులను, తన వెంట సామాగ్రిని తీసుకెళ్లి మరి భౌతికంగా దాడి చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఇది ఈ తెలంగాణ రాష్ట్రానికి బ్లాక్ డేగా కూడా దీన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే దీంతో పాటు మరి మొన్న సిద్దిపేటలో హరీష్ రావు గారి కార్యాలయం మీద దాడి, అలాగే ఖమ్మం వెళ్తే అక్కడ మరి వరద బాధితులను సమీక్షిస్తున్నటువంటి సందర్భంలో అక్కడ చేయడం దాడి, ఈరోజు సాక్షాత్తు ఎమ్మెల్యే పైన ఇంటిపైన దాడి జరగడం, మరి ఎక్కడ శాంతి భద్రతలు ఈ రాష్ట్రంలో ఎక్కడ ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. సీఎంఓ అలాగే సీఎం డైరెక్షన్లో మాత్రమే మరి బీఆర్ఎస్ నాయకులను ప్రలోభపెట్టి వాళ్ళను బెదిరించి తమ పార్టీలోకి చేర్చుకోవాలన్నటువంటి ఒక కుట్రలో భాగంగానే ఇలాంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. తక్షణమే ఇలాంటి దాడులను కనుక ఆపకపోతే రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఎక్కడికక్కడ మంత్రులను కానీ ఎమ్మెల్యేలను కానీ తిరగనిచ్చేటువంటి పరిస్థితి రాదు. దీని అంతటి కూడా ఈ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ప్రజాపాలన అని చెప్పుకున్నటువంటి ఈ ప్రభుత్వం ఇంతటి నీచపు మరి కార్యక్రమాలు చేయడం, మరి సాక్షాత్ ఒక ఎమ్మెల్యే ఇంటిపైన దాడి దిగడం, దౌర్జన్యం చేయడం, ధ్వంసం చేయడం అనేది మరి ఏ విధంగా ప్రజాపాలన అవుతుందో ఈ నాయకులు చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.